సో ఎప్పటి నుంచో సనకు ఒక డ్రీమ్ ఉండే, నాకంటూ ఒక ఓన్ హౌస్ ఉండాలి కన్నా, నాకంటూ ఒక ఓన్ హౌస్ ఉండాలి కన్నా అని. నేను కొత్త ఫోన్ కొనుక్కుంటున్నా.
నేను కొత్త ఫోన్ కొనుక్కుంటున్నా, మా ఆయన ఇప్పిస్తున్నా.
కూర్చోండి.
సామాన్లు తెచ్చినావా?
షిఫ్ట్ కాదు, ఇది మనదే ఇల్లు.
అన్ని తెచ్చేసినావా వీడికి?
అన్నీ తెచ్చేసిన. ఇవి తెచ్చినా మన సామాన్ మనం వస్తే ఇక్కడ ఉండడానికి, నువ్వు వచ్చినాక పూజ చేయాలి కదా, అట్లా అన్నీ తెచ్చి పెట్టి ఉంచిన.
అనుకుంటున్నా ఫస్ట్ నేను మా ఇంట్లో తీసి ఇచ్చిన తర్వాత నేను కొనుక్కుందాం అనుకున్నా, కానీ ఫైనల్లీ మా వాడు కొనిచ్చిండు నాకు. Thank you so much.
So మేము డీమార్ట్లో పోయి మేము కొనుక్కునే సామాను నెక్స్ట్ వీడియో వస్తుంది చూడండి, లేకపోతే పైసలు ఇవ్వండి. నెక్స్ట్ బర్త్డే, నా బర్త్డేకి నేను తీసుకోవాలనుకుంటున్నా, దానికోసం చాలా కష్టపడతా, కష్టపడాలి.
మీ మమ్మీ
దీనికోసం ఎంత కష్టపడ్డానో దానికోసం కూడా అంతే కష్టపడతా. నేను అరే లో అయిపోతున్నా అన్నప్పుడు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ, హైలో లేపినందరికీ thank you, thank you so much. ఇది సార్ నా బ్రాండ్. గైస్ కమ్ బ్యాక్ ఇట్లుంటుంది మనతోని. ఇంకో కమ్ బ్యాక్ కూడా ఇస్తా మళ్ళీ, నా వేరే లెవెల్ ఉంటుంది. డ్రెస్సింగ్ టేబుల్ వస్తుంది, ఎల్లుండి డ్రెస్సింగ్ టేబుల్ వస్తుంది.
అంటే మనం ఇక్కడే ఉండాలా ఇంకా?
అవును.
ఇక్కడే, ఇంకా వీడియోలు కూడా కొట్టేది ఇక్కడే.
సో మీరు ఎవరైనా సరే నా స్టూడియోకి వచ్చి మీ లవ్ స్టోరీ షేర్ చేసుకోవచ్చు నాతోని. Hello what's up my stand YouTube family, welcome back to our channel. It's me crazy Sana. So guys, ఈరోజు వీడియో వచ్చి ఏంటిదంటే చాలా అంటే చాలా ఎగ్జైటింగ్గా ఉంది నాకు, సనా ఇట్లా ఫీల్ అవుతుందని. సో మీకు పోయిన వీడియోలో అయితే ఒకటి చెప్పిన సర్ప్రైజ్ ఉంది సనాకి అనేసి. సో అదైతే నేను సనాకి ఎప్పటి నుంచో డ్రీమ్ అన్నమాట, నేను ఒకటి తీసుకోవాలని. నేను ఒక 4 మంత్స్ బ్యాక్ మా డాడీకి ఒక మాట చెప్పినుంటే, డాడీ నాకు ఇట్లా కావాలి అంటే, నాకు ఇంట్లో కొన్ని మనీ కావాలి, నాకు నేను ఇట్లా ఒకటి తీసుకోవాలనుకుంటున్నా అంటే, నేను ఒక ఇల్లు కొన్నా అన్నమాట Vizag లో. మా డాడీ 4 మంత్స్ బ్యాక్ నీకు ఏది కావాలో తీస్తా అన్నాడు.
సో మా డాడీ దగ్గరనైతే 10 lakhs ఉన్నాయి ప్రజెంట్. అయితే 10 lakhs తీసుకొని 10 lakhs ఇచ్చిండు. సో నేనైతే 15 lakhs advance కట్టినా. మా మమ్మీ 2 lakhs ఇచ్చింది. ఇంకా 2 lakhs నా దగ్గర ఉంటే ఇంకో 1 lakh బయట అప్పు చేసిన నేను. సో నేను అది అంటే మీరు చాలామంది నాకు నిన్న అన్నాడు కదా అప్పు ఎందుకైందని ఇంకో పోయిన వీడియోలో, అందుకే మీకు క్లారిటీ ఇవ్వాలి కాబట్టి మీకు క్లారిటీ చెప్తున్నా నేను. ఇంకో 1 lakh నేను అప్పు చేయాల్సి వచ్చింది. సో దానివల్ల అప్పు అయింది. సో ఎప్పటి నుంచో సనకు ఒక డ్రీమ్ ఉండే, నాకంటూ ఒక ఓన్ హౌస్ ఉండాలి కన్నా, నాకంటూ ఒక ఓన్ హౌస్ ఉండాలి కన్నా అని. రిజిస్ట్రేషన్ కూడా సన మీద అయిపోతుంది, బట్ తనకు తెలియదు వస్తుంది. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో, అన్న వాళ్ళ ఇంట్లో పెట్టిన, చందుగాని వాళ్ళ ఇంట్లో వాళ్ళ మమ్మీతో మేమందరం, అంటే సనకు తెలియదు నేను అదే ఇంట్లో ఉంటున్నాం.
చందుగడ ఇంట్లో ఉంది.
నీడు, నేను, లోకియాడు, ప్రజెంట్ లోకియాడు ఇంటికి వెళ్ళిండు.
ఈడు నేను లోకి
మేమందరం మా కొత్త ఇంట్లో ఉంటున్నాం, అన్నీ సెట్ చేస్తున్నాం. సోఫా అయిపోయింది, టీవీ అయిపోయింది, ఇంకా బెడ్ అయిపోయింది, ఏసీ వాళ్ళ రేపు ఫిట్ అయిపోతుంది. సో ఇప్పుడైతే అడున్నారు వాళ్ళు నిలబడ్డారు, చూపిస్తున్నా చూడండి.
మొత్తం అయిపోయి కొంచెం కొంచెం ఇంకా కొంచెం ఉంది అంతే.
సో వస్తుంది.
కానీ చెల్లి మాత్రం ఫుల్ సర్ప్రైజ్ అయిపోద్ది బాబా.
ఓ ఎట్లా ఎట్లా అడిగాడు అడిగాడు వీడియో అయినా ఇట్లా ఇట్లా అంటుండు.
చెల్లి మాత్రం.
అరే గోదా ఎట్లా వస్తున్నావు తెలుసారా? ఓడో గోదావరి వచ్చినట్టు వస్తున్నావు.
నన్ను వదిలేసి ఏడుపోయినా నైట్
ఏడికి పోలే, నేను ఇంటికి పోయినా అని. మంచిగా చూసుకున్నారు అమ్మలు? సరే ఎక్కువ పోదాం కదా, ఎక్కువ నీకు ఒక చిన్న సర్ప్రైజ్ ఉంది ఫస్ట్.
పానీపూరి తిన్నాను పోదామా? నా ఐఫోన్ మళ్ళీ కొట్టి తెప్పిస్తున్నావా?
కన్నా నాకు నైటు 13 lakhs వచ్చింది గేమ్లో.
16 Pro Max. Over action చేయకు.
నిజం నమ్మవెందుకు కన్నా?
సరే వచ్చినావు.
అయ్యో చూపించాలి నీకు స్క్రీన్ షాట్. ఇప్పుడు విడ్రాల్ కూడా పెట్టేసిన నేను.
సరేలే, నువ్వు పెట్రోల్ పెడితే నువ్వు చూడటం ఎక్కుతున్నావా?
ఫస్ట్ నువ్వు విడ్రా కొట్టు.
సరే పోమా.
ఏడికి ఫోన్ షాప్కా?
16 Pro Max 16 Plus?
ఇప్పకపోతే దౌడ మీకు కొడతా అంటే అర్థమవుతుందా? ఫిక్స్ అయిపో.
నిజంగా ఇప్పిస్తా. 16 Pro Max 16 Plus?
16 Pro Max
ఏది 512 GBయా
చాలు, 512 GB నాకు.
సరిపోద్దా? చలో. సో గైస్ ఇప్పుడైతే మనం వెళ్ళిపోదాం, స్టార్ట్ అయిదాం.
ఏడికి పోతు? పానీపూరి ఎప్పుడు తిందా?
పానీపూరి ఫస్ట్ ఫోన్ తీసుకొని ఈ వీడియోలో ఫోన్ నీకు ఇప్పించినట్టు తీసుకొని
తర్వాత
ఇదే వీడియోలో నువ్వు ఆ ఫోన్ అదే ఫోన్ మళ్ళీ ఏంటన్నా అదే ఫోన్లో నేను ఇట్లా ఈ ఫోన్ పట్టుకుంటా, నువ్వు ఆ ఫోన్ పట్టుకొని వీడియో నువ్వు నన్నుది నేను నిన్ను తీస్తా, ఓకేనా? ఓకే డన్. బాయ్ చెప్పు అందరికి, నేను కొత్త ఫోన్ కొనుక్కుంటున్నా.
బాయ్. నేను కొత్త ఫోన్ కొనుక్కుంటున్నా, మా ఆయన ఇప్పిస్తుంది నాకు. ఇప్పకపోతే సుల్లిగా విల్లిగా తిడతా చూడ అంటే.
గలీజ్ మాటలు మాట్లాడొద్దని చెప్పినా నీకు, ఏం చెప్పినా నేను?
సరే సారీ Sai గారు. ఏమండి
అట్లా క్యూట్గా మాట్లాడాలి, గలీజ్ మాటలు మాట్లాడొద్దని చెప్పినా.
సరే మాట్లాడాలని చెప్పినా. అరే ఫోన్ ఇప్పేయడానికి ఎవరైనా ఇంతసేపు కళ్ళు మూస్తారా? నాది నువ్వు పాప గీము తెచ్చినావు అనుకో Sai.
అన్న 16 Pro Max black colour కావాలన్నా. చెల్లికి 16 Pro Max వస్తుంది.
చేదు.
చెప్పులేడు.
కుడుకోలు పెట్టి సెల్లాలరా చెల్లి, సెల్ పాయింట్లోకి వెళ్ళినప్పుడు కొత్త ఫోన్ కదా.
కుడి కుడిక ఏం కాదు.
కుడుకోలు.
రైటా?
రైట్.
నువ్వు
అక్కడ కూర్చోండి.
కూర్చో. ఏం కాదు. కూర్చో.
సోఫాలు బాగున్నాయి.
డోర్ డోర్ వేయరాదు. లేవు లేవు చందు. ఇప్పుడు మూయి కళ్ళు మీకు చెప్తా. గట్టే గట్టే గట్టే.
అన్నయ్య,
కనబడద్దు కనబడద్దు కనబడుతుంది.
కనబడదు కనబడదు.
కనబడదు కనబడదు.
అమ్మా దేవుడు, మీరు పాప రేగులు తెచ్చిరా?
ఆగు ఆగు.
అగో డోర్ సప్పుడు వస్తున్నాయి నానా.
ఆగు, ఫోన్ ఫోన్ ప్యాకింగ్ అవుతుంది.
ఏమో చేస్తుర్రు.
ఓపెన్ చేసేయాలా?
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
ఓపెన్ చేసి, ఓపెన్ చేసి.
బ్లర్ అయిపోయినాయి నా కళ్ళు.
చూడు అమ్మా.
అగో నా ఫ్రేమ్ ఉంది తేడా.
సరే అని తీసుకో, లడ్డు తీసుకో ఫస్ట్, చిన్న ఏదైనా ఒకటి.
వద్దు, ఇందులో నేను
చాలా
షిఫ్ట్ చేసినావా ఇడికి? సామాన్లు తెచ్చినావా?
షిఫ్ట్ కాదు, ఇది మనదే ఇల్లు.
జోకులు వేస్తాడు వీడు, సంపద జోకులు
ఏ
నాకు తెలుసు
వేస్తాడు.
నిజం రా చెల్లి, మళ్ళీ
నమ్మదని గాయస్, అందుకే నేను చెప్తున్నాను.
ఇది మనది ఎట్లయితుంది మరి? నన్ను ఎందుకు ఆడబెట్టారు మీరు?
నీకు తెలియదు కదా, ఈ సోఫా సెట్లు ఇవన్నీ నిన్న షిఫ్ట్ చేసిన
సర్ప్రైజ్ గురించి మా ఇంట్లో పెట్టా.
నా ఫోటో బాగా పట్టుకొచ్చిన వీడికి.
నేనే పెట్టిన చూసినావా?
మొత్తం అన్ని షిఫ్ట్ చేస్తాం.
దేవత ఎప్పుడు ఇంటికి ఎదురుగా ఉండాలని పెట్టిన.
మీరు ఇంటికి తీసుకున్నావా?
ఏ
కానీ నాకు కొన్న కన్నా మా డాడీ 10 lakhs ఇచ్చిండు మొన్న. మా మమ్మీ 2 lakhs ఇచ్చింది. నా దగ్గర 2 lakhs ఉండే కదా అప్పుడు, చైన్ అవన్నీ పాత అమ్మేసినప్పుడు మా మమ్మీ అవి అమ్మేసి అవి తీసేసినప్పుడు 2 lakhs దాచి పెట్టేసిన కదా.
అవును.
ఇంకా 1 lakh బయట అప్పు చేసి ఇల్లు కొనేసిన ఇంట్రెస్ట్.
జోకులు
నిజం లేదు చెల్లి, కూర్చో.
ఈఎంఐలో నిజం నమ్మద్దు.
నిజం చెప్పురు.
నీ మీద ప్రామిస్, నీ పేరు మీద చేపిస్తున్నా. ఇది మన బెడ్రూమ్
రూమ్ చుట్టూ
మరి అన్ని తెచ్చేసిన వీడికి.
అన్నీ తెచ్చేసిన. లోపల అర్జుపెట్టు. సో ఇంకా సెటప్ మొత్తం అయిపోలేదు, ఇంకా సెటప్ కూడా అయిపోయేది ఉంది గైస్. దీంట్లో ఇవన్నీ లైటింగ్స్ వస్తాయి.
మరి నాకు చెప్తాను, మంచిగా రెడీ వచ్చుదాను కదా.
అద్దు, రేపు పూజ
అవన్నీ చెప్పకూడదు.
సో నేను ఎప్పటి నుంచో నేను స్టార్ట్ చేసిందే, నేను ఇల్లు కొనుక్కుందామని స్టార్ట్ చేసిన, కానీ నా డ్రీమ్ ఫుల్ఫిల్ చేసి అది నిజమో కాదా ఇంకా తెలియదు.
చేసుకుంటప్పుడు
వాళ్ళ డాడీకి ఫోన్ చేసి కనుక్కోవాలి ఇంకా. నేను
నమ్మకపోతే రేపు ఇంకో వీడియోలో మేము పూజ చేసేటప్పుడు మా డాడీకి ఫోన్ చేస్తా, అప్పుడు మా డాడీ కూడా చెప్తాడు చూసుకో.
నిజంగానా?
నిజం.
నిజం నిజం రా.
3 BHK 3,
నిజమే.
అందుకోసమే ఇన్ని రోజులు ఏడున్నావా నువ్వు?
అవును, అడ్వాన్స్ 15 లక్షలు కట్టాడు.
అవును 15 lakhs కట్టిన.
కట్టాడు, తీసుకున్నాడు.
జరు కిచెన్ చూద్దాం.
కిచెన్లో ఇంకేం సామాన్ రాలేదు, నాకేం తెలియదు కాబట్టి నేను ఏం తీసుకురాలి.
ఏం రాలే ఇంకా పెట్టే.
ఇళ్ళనే ఉంటున్నా 2 days నుంచి నేను. చూడు ఇవాళ తిన్నాం కూడా.
బాగుంది. మరి నాకు చెప్పాలి కదా నువ్వు.
ఇంకేం సెట్ అవ్వలేదు, ఇంకేం రాలేదు, అన్ని సామాన్ వచ్చేది ఉంది అంతా.
జస్ట్ ఇవి తెచ్చి పెట్టుకున్నావా?
ఇవి తెచ్చినా మన సామాన్ మనం వస్తే ఇక్కడ ఉండడానికి, నువ్వు వచ్చినాక పూజ చేయాలి కదా, అట్లా అన్నీ తెచ్చి పెట్టి ఉంచిన రెడీ.
క్షణము కదా. ఆ ఆ ఆ ఆ.
సో ఇదొక బెడ్రూమ్ అన్నమాట. సో ఇదొక బెడ్రూమ్ అన్నమాట. ఇంకా ఏసీ కూడా ఫిట్ కాలేదు, ఏసీ కూడా ఫిట్ చేయాలి. సో ఈ
నువ్వు మళ్ళీ లాస్ట్ ప్రాంక్ అన్నావు అనుకో చూడు, ఆనందం అంతా
ప్రాంక్
చెల్లి ఇది
పోతుంది మళ్ళీ.
కాదు
ఎవరికైనా ప్రాంక్ అంటారా?
ప్రాంక్ కాదు, నిజం రా.
నిజం.
ఇల్లుది అలా పెట్టాము.
సో ఇంకా ఫ్యాన్ కూడా ఫిట్ కాలేదు చూసినా, మన రూమ్లో ఒక్క రూమ్లోనే ఫ్యాన్ ఫిట్ చేసిన, 50,000 సోఫా
నువ్వు అన్నీ కొనేసినావా నువ్వు నాకు చెప్పకుండా?
అన్నీ కొనేసిన. రేపు డైనింగ్ టేబుల్ వస్తుంది, ఎల్లుండి డ్రెస్సింగ్ టేబుల్ వస్తుంది.
అంటే మనం ఇక్కడే ఉండాలా ఇంకా?
అవును,
ఇక్కడే ఇంకా వీడియోలు కూడా కొట్టేది ఇక్కడే.
అదేదో హైదరాబాద్లో కొనుక్కుంటే అయిపోతుండే కదా.
ఇప్పుడు నాకు ఇప్పుడు Vizagలోనే కొనాలని ఉంది, Vizagలోనే కొనేసిన. బాగుంది ఆ డిజైనింగ్, నేనే చేయించుకున్నాను.
బాగుంది.
అటు చూపు.
ఎట్లా అనిపిస్తుంది నీకు?
నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నమ్మబుద్ధి అవుతలేదు. ఇలా డాడీకి ఫోన్ చేసిన తర్వాతే నేను నమ్ముతా అనుకుంటా.
నిజం కొనేసాడు.
సరే, ఎప్పుడన్నా 50,000 పెట్టి సోఫా కొనుక్కొచ్చింది ఇంట్లోకి?
లేదు.
మరి ఎందుకు కొనుక్కొస్తా, నాకేం అవసరం? ఒకవేళ షిఫ్ట్ చేసేది ఉంటే
మీ ఇల్లు కాబట్టే కొన్నాడు.
చెప్పు.
ఇప్పుడు ఇది మన సొంత ఇల్లు.
ఇప్పుడు మొత్తం దీన్ని మంచిగా చేయించుకుందాం మనం.
ఇంకా లైటింగ్, ఇంకా ఫ్యాన్, ఇంకా లైటింగ్ ఉంది ఇలా లోపల బ్లూ కలర్ లైటింగ్ వస్తుంది, లోపల అలా ఎల్లో కలర్ వస్తుంది.
చూపించు మళ్ళీ ఇదంతా.
మన రూమ్లో ఈ గోడ గిట్ట చూపిస్తా. ఈడ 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 నా ఫోటో వస్తుంది, ఈడ నీ ఫోటో వస్తుంది.
నువ్వు చెప్పే కొంచెం మంచిగా చెప్పు.
నిజం కన్నా? అయ్యో
నా ఫోటో ఈడ ఫోటో అంట.
లైటింగ్తో కన్నా డిజైనింగ్ చేయించుకుంటున్నా నేను నీ పేరు మీద.
సరే కానీ ఎవరి పేరు మీద చెప్పించిన?
ఇంకా చేయించాలి, ఇంకా చేయించేది ఉంది.
చెల్లి కంట్లో నీరు వస్తుంది.
అంటే నేను ఫస్ట్ నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా, ఫస్ట్ నేను మా ఇంట్లో తీసిన తర్వాత నేను కొనుక్కుందాం అనుకున్నా, కానీ ఫైనలీ మా వాడు కొనిచ్చిండు నాకు.
ఎందుకురా నీళ్ళు?
Thank you so much.
సో మేము కొనుక్కున్నా అంటే ఇండిపెండెంట్ హౌస్ కాదు, నేను ఒక అపార్ట్మెంట్లో కొనుక్కున్నా. ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్ అనే నాకు ఎప్పటి నుంచో అయితే ఫస్ట్ ఫ్లోర్ లేదా లాస్ట్ ఫ్లోర్ ఉండాలనుకున్నా, ఫస్ట్ ఫ్లోర్లోనే దొరికింది. సో దీనికోసం ఒక 1 మంత్ లెంకిన.
అంతే.
అందుకోసమే నువ్వు వీడున్నావు Vizag లో కార్ అని చెప్పి వచ్చి ఇవన్నీ నా పంచాయతీ. మరి నేను నాకు చెప్తే నేను నీతో లొల్లి పెట్టుకోకపోయేదాన్ని కదా.
అలా ఇల్లు పెట్టుకున్నావు కాబట్టి ఇంత మంచి ఇల్లు వచ్చింది.
అంటే లొల్లి పెట్టుకోకపోతే
అందుకే దూరం పెట్టాడు కావాలి.
సో గైస్ ఫైనల్లీ ఈమె డ్రీమ్ అయితే సక్సెస్ఫుల్లీ కంప్లీట్ అయిపోయింది. నాకు ఒక డ్రీమ్ ఉంది, ఆ డ్రీమ్ నేను త్వరలో నేను చేసేసుకుంటా. ఏంటిదంటే నేను ఒక నాకు ఇష్టమైన ఒక ఐటెం తీసుకోవాలి. అది ఇంకో 3-4 నా నెక్స్ట్ బర్త్డే, నా బర్త్డేకి నేను తీసుకోవాలనుకుంటున్నా. దానికోసం చాలా కష్టపడతా, కష్టపడాలి.
మీ
దీనికోసం ఎంత కష్టపడ్డానో దానికోసం కూడా అంతే కష్టపడతా.
మమ్మీ వాళ్ళు నా దగ్గరనే ఉన్నారు, మరి నాకు కూడా చెప్పలేదు మీ మమ్మీ.
చెప్పలేరు మా మమ్మీ వాళ్ళకి ఎవరికి తెలియదు.
ఎప్పుడు వస్తారు మరి అమ్మ వాళ్ళు?
సో ఓపెనింగ్ కూడా కాలేదు ఇంకా. కానీ మన ఏంటిదంటే తెచ్చి పెట్టేసిన తర్వాత ఇంట్లోకి వచ్చినప్పుడు పాలు వంగిస్తారు చూసినావా, అదొక్కటి మేము చంద్రబాబు అమ్మ వచ్చి వంగిచ్చింది, మాకు తెలియదు కాబట్టి. సో ఇంకా గ్రాండ్ చేసేది ఉంది, అది చేసుకుంటాం. సంక్రాంతి తెల్ల మా మమ్మీని అడిగితే మా మమ్మీ సంక్రాంతి తర్వాత చేసుకుందాం నాన్న, అప్పటిదాకా కొద్దిగా ఎవరన్నా మనకు దగ్గర వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటే చెయ్యి అంటే చంద్రబాబు అమ్మ మేము అందరం ఇక్కడ ఒకరోజు చేసినాం. అది కూడా వీడియో కొడదాం అనుకున్నాను, వీడియో లీక్ అయితే సర్ప్రైజ్ ఉంటుందని కొట్టలేను.
3 BHKనా?
సో అది
ఓ
సో మా ఫ్రెండ్ వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ ఉంది కాబట్టి అందుకే నేను చూపించలేను ఆ రూము. సో అందుకే నేను చూపించలేదు. తర్వాత నేనైతే మొత్తం ఇదంతా
దాని గురించేనా నువ్వు అప్పు చేసింది?
ఇక చాలా అంటే చాలా సెటప్ ఉంది మారాల్సింది. ఈ వాల్ పెయింటింగ్ అంతా మారిపోద్ది, ఆ వాల్ పెయింటింగ్ మారిపోద్ది, ఈ రెండు బెడ్రూమ్లు మారిపోతాయి. ఇలా అలా నా సిస్టమ్ పెట్టించుకుంటా. సో ఇది నేను సనా ఉంటాం. ఇలా నా ఇద్దరు అమ్మాయిలు ఇద్దరు అబ్బాయిలు ఉంటారు ఫ్రెండ్స్. అంటే అట్లా అంటే ఇద్దరు అమ్మాయిలు ఒకటే రూమ్లో, ఇద్దరు అబ్బాయిలు కాదు, మేము మొత్తం ఇక్కడ 6 మెంబర్స్ ఉంటాం అనమాట. నేను పర్సనల్గా అనుకున్నా, వీళ్ళిద్దరు ఇంకా ఇద్దరు వేరే వాళ్ళు చెప్తాం తర్వాత, వాళ్ళని కూడా ఇంట్రడ్యూస్ చేస్తాం. సో మాకు కావాల్సిన వాళ్ళు మా ఫ్యామిలీ వాళ్ళు, సో వాళ్ళని కూడా ఇంట్రడ్యూస్ చేస్తాం. నెక్స్ట్ 2-3 డేస్లో వీడియోస్ కంటిన్యూ అంటే ఇప్పటి నుంచే కంటిన్యూ అవుతాయి. కానీ అప్పుడు మా ఫ్యామిలీ వాళ్ళు ఒక ఇద్దరు అమ్మాయిలు వస్తారు, వాళ్ళని కూడా నేను వీళ్ళకు చూపిస్తాను. సో అది మ్యాటర్ అన్నమాట. ఇంకా కిచెన్ సామాన్ ఇంకేం రాలేదు. సో మేము డీమార్ట్లో పోయి మేము కొనుక్కునే సామాను నెక్స్ట్ వీడియో వస్తుంది చూడండి, లేకపోతే పైసలు ఇవ్వండి.
బెదిరిస్తున్నావేంది?
సో గైస్
పద చందన, మనం బట్టలు తీసుకుందాం మా ఇంటికి. ఇంకా
నువ్వు రావద్దు, ఎలా వేరే వాళ్ళు ఉంటారు ఈడ.
మన ఎందుకు రావద్దు? ఓవర్ యాక్షన్ చేయకు, వేరే ఉంటారు నాకు తెలుసు రా, అందుకోసం నేను నమ్మలేదు రా నువ్వు ఇట్లాంటి మాటలు వేస్తావని చెప్పి.
ఇది మనది కదా బట్టి ఇట్లా ఒకసారి ఇట్రా, ఒకసారి ఇట్రా, ఒకసారి ఇట్రా, ఇట్రా.
చెప్పు.
ఇట్లా మనది కాదు ఈ బట్టలు వల్లే. ఇంకా నా బట్టలు లేవు, దొరుకుతలేవు. ఇగో ఈ బట్టలు వల్లే. ఓకే, ఇది నాదైతే నీకు మొత్తం తెలియదు కావచ్చు. ఈ సామాన్ అంతా వల్ల
ఎందుకు నువ్వు నా బట్టలు కూడా మడత పెడుతున్నావా నువ్వు?
పెట్టిన నేను మడత పెట్టిన, ఒక అక్క మడత పెట్టించి పోయింది. సో గైస్ మీ సపోర్ట్ వల్లనే నేను ఇదంతా చేసిన.
బాగుంది ఇల్లు. ఓకే.
సో గైస్ ఇదంతా మీ సపోర్ట్ వల్లనే జరిగింది. మీరు లేకపోతే నేను లేను. నాకు ఈ సపోర్ట్ వల్లనే నాకు ఇంత నా లైఫ్లో నేను ఏది చేయాలనుకున్నా అది మీ వల్లనే అయింది. సో ఫస్ట్ అయితే మనం సోఫాలో కూర్చొని మాట్లాడుకుందాం. ఇది సార్ నా బ్రాండ్.
మనం కాలేదు మందులే ఇది.
సో గైస్ ఇది సార్ నా బ్రాండ్. ఇప్పుడు
తగ్గేదేలే.
నాకు సొంత ఇల్లుంది, సొంత పిల్ల
అంటే
అంటే అట్లా మజాక్ జోక్ చేసిన. సో గైస్ సో ఫైనల్లీ అయితే ఫుల్ఫిల్ అయితే డ్రీమ్ అయిపోయింది. అది మీ వల్లనే, మీరు లేకపోతే నేను ఈ స్టేజ్లో లేను. ఇన్ని రోజులు ఎవరైతే నేను వీడియోస్ చేయకుండా నన్ను నాకు స్టోరీలు మెన్షన్ చేసుకుంటా అన్న నువ్వు చేయాలన్నా నీకు కంబ్యాక్ ఉండాలి, కంబ్యాక్ ఎట్లుంది చూసిర్రు కదా గైస్, కంబ్యాక్ ఇట్లుంటుంది మనతోని. ఇంకో కంబ్యాక్ కూడా ఇస్తా మళ్ళీ, నా వేరే లెవెల్ ఉంటుంది. సో ఇంకోటి ఏంటిదంటే నాకు నేను ఒకటి చెప్దాం అనుకున్న పోయిన వీడియోలోనే, ఇదే వీడియోలో చెప్తున్నా. ఎందుకంటే ఎవరికైనా హెల్ప్ కావాలంటే నాకు పర్సనల్గా ఈమె కానీ నాకు కానీ మెసేజ్ చేయండి, తప్పకుండా మీ దగ్గరకు వచ్చి నేను హెల్ప్ చేస్తా. బట్ ఇంకోటి ఏంటిదంటే చిన్న చిన్న వాటికి అన్న నాకు సిగరెట్కి పైసలు లేవు 150 కొట్టవా, అన్న బీర్ తాగాలనుంది 200 కొట్టవా, అట్లాంటివి వద్దు. సో అటువంటి దానికి నేను రెస్పాండ్ కూడా కాను. నేను చెప్తున్నా ఏదైనా ఎమర్జెన్సీ ఉంది అన్న, ఇప్పుడు నాది ఇది ఎమర్జెన్సీ, నువ్వు వస్తేనే నాకు పని అవుతుంది అన్న అనే సిచ్యువేషన్ ఉంటేనే చేయండి. సో ఇన్ని రోజులు నాకు సపోర్ట్ చేసి నన్ను లోలో ఉన్నా నేను అరే లో అయిపోతున్నా అన్నప్పుడు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ, హైలో లేపిన అందరికీ thank you, thank you so much, love you all. మీరు లేకపోతే మేము లేము. సో మీ వల్లనే నాకు ఇంత పెద్ద ఇల్లు వచ్చింది. సో ఇది బయట కొనుక్కుంటే దగ్గర దగ్గర కోటి రూపాయలు కూడా ఉండొచ్చు. సో నేనైతే చెప్పాలనుకుంటున్నా ఇది. సో వీడియోస్ అయితే రెగ్యులర్గా వస్తాయి. చాలా అంటే చాలా thanks అన్న పప్పి.
ఏ.
ఆడ చెప్పంటే పప్పి అంటాడు ఊరికే నా దగ్గరకు వచ్చి.
దూరం పెట్టేసింది, ఇల్లు కొనిచ్చినా అయిపోయింది ఇక.
అయిపోయింది, నా పేరు మీద ఉంది కాబట్టి నేను నిన్ను నూకేస్తా ఇంట్లో నుంచి బయటికి.
వదిలేస్తుంది ఇక, అయిపోయింది, వదిలేస్తుంది నన్ను ఇక, అయిపోయింది అంతే.
అట్లా వదిలేస్తాను నేను అన్నాను చెప్పు, ఎందుకు అట్లా అంటున్నావు?
చూడు, అందుకే నేను ఏం చేసిన అంటే, నేను వీళ్ళకి ఏం సామాను కొనుక్కోరా నేను ఆమెనే కొనుక్కొచ్చుకుంటున్నాను.
నేను కొనుక్కొచ్చుకుంటా,
ఈ సోఫా సెట్ కూడా నేను ఇంకోటి 1 BHK రెంట్కి తీసుకుంటున్నా, అలా పెట్టేసుకుంటా.
నేను కొనుక్కోను, నా దగ్గర పైసలు లేవు, నువ్వు దగ్గర.
సో ఫైనల్లీ ఈమె వల్ల నా 2 ఐఫోన్లు వలిగిపోయినాయి.
నా ఫోన్ కూడా ఈయననే పలగొట్టాడు అనమాట. మిత్రుడు వచ్చి ఒకరోజు తీసుకొని ఫోన్ ఎవరు పలగొట్టారు నాది?
గరీబ్ మొత్తం మొత్తం
సరే.
కొని నా ఫోన్ నాకు ఫస్ట్.
నేనే వలకొట్టిన, నీ వల్లనే వలిగిపోయినాయి అంటున్నా.
సరే ఫోన్లే, ఫోన్ పలగొట్టిన సరే ఇల్లు ఇప్పించిన వాళ్ళు చాలు.
సో గరీబ్ అన్న అయిపోయినా గైస్. ఆ టీవీ అమ్మేసి ఫోన్ కొనుక్కుంటా, ఈ సోఫా అమ్మేసి బ్లాంకెట్లో కొనుక్కుంటా, ఇల్లు అమ్మేసినంటే మొత్తం ఐఫోన్ షోరూమే పెట్టచ్చు నేను.
ఇల్లే అమ్మే ఇంకా సెకండ్ హ్యాండ్లో.
సో అది love you all, bye bye, take care. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share, comment and subscribe to it's me crazy Sana. అట్లనే నాకు కొద్దిగా ఇంకోటి ఏంటంటే ఇక్కడ పోస్టర్ వస్తుంది, ఎవరైనా అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ లవ్ ఫెయిలియర్ వీడియోస్ అన్న నా ఇట్లా లవ్ ఫెయిల్ అయింది నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా అన్న వాళ్ళు నియర్ బై Vizag లో ఎవరైనా, విజయనగరం, Vizag, ఇంకా నియర్ బై ఏమున్నారు మనకు,
శ్రీకాకుళం.
శ్రీకాకుళం,
శ్రీకాకుళం, అటువంటి శ్రీకాకుళం నుంచి కానీ విజయనగరం నుంచి కానీ Vizag నుంచి కానీ గాజువాక ఇట్లా నియర్ బై ఎవరున్నా, అనకాపల్లి అమ్మాయిలు అబ్బాయిలు ఎవరైనా సరే నో ప్రాబ్లం, ఎంత పెద్ద డిసిజన్ అయినా నేను తీసుకోగలుగుతా.
అనకాపల్లి, చోడవరం.
నా బ్యాక్ సపోర్ట్ నాకు ఉంది Vizag లో, నేను సపోర్ట్ చేస్తాను మీకు. సో మీరు ఎవరైనా సరే నా స్టూడియోకి వచ్చి మీ లవ్ స్టోరీ షేర్ చేసుకోవచ్చు నాతోని. సో అది నేను నంబర్ అయితే పెడతా, దానికోసం నేను పోస్టరింగ్ ఇట్లా చేపియాలి. చలో చేయించినాక నేను చెప్తా. Love you all, bye bye, take care.